నల్లగొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో జననీ యాత్ర మెగా మొబైల్ ఫర్టిలిటీ క్యాంప్ కార్యక్రమాన్ని ప్రారంభించిన నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ ward councillor Qayyum Baig, doctor Sai Manasa తదితరులు పాల్గొన్నారు.
అట్లనే ఉండిపోతాం, ఏదో ప్రాబ్లం వల్ల కావట్లేదేమో అని చెప్పేసి ఇంట్లోనే ఉండిపోతాం. కానీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చూపించుకోం. దానివల్ల మనకున్న సమస్య ఏందని తెలియక అట్లనే రోజు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ సమస్య ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా శారీరక శ్రమ లేకపోవడం, ఎక్కువగా కూర్చొని పనిచేయడం వల్ల, ఆహార అలవాట్ల వల్ల ఇట్లాంటి పిల్లలు పుట్టకపోవడం అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిదానికి ఇప్పుడు షుగర్కి ఎట్లా మందులు ఉన్నాయో, బీపీకి ఎట్లా మందులు ఉన్నాయో, వీటికి కూడా ఈ టెస్టులు చేసి మీలో ఉన్న ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసి మీరు పిల్లలకి అనే విధంగా ఈ వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దానికోసమని ఈ అవగాహన కార్యక్రమం పెట్టిండ్రు. కాబట్టి మీరందరూ కూడా వీళ్ళతోటి సహకరించి మీ ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం వాళ్ళని సంప్రదించాలి. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏదైతే పిల్లలు కావాలనే కల ఉంటుంది కానీ అందరికీ అది ఏ డాక్టర్ దగ్గర పోతుంటే ఆ ఫస్ట్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోతుంది. కొంతమంది తెలియక అందుబాటులో ఉంటుంది, తక్కువ ఫీజు ఉంటుంది కాబట్టి అక్కడ పోతారు. తర్వాత ఉన్న జనరల్ మెడిసిన్ దగ్గర పోతారు, అసలు డాక్టర్ దగ్గర పోమాం మనం. మామూలు ఏ డాక్టర్ దగ్గర పోయి చూపించుకోవాలనే మీకు తెలిసి తెలియక అక్కడ ఉన్న లోకల్ డాక్టర్ వాళ్ళు రెఫర్ చేయడం పోతుంటారు. కానీ జననీ యాత్ర వారు స్వతహాగా గుర్తించి 30 days 30 అంటే 30 ప్రాంతాల దగ్గర ఇట్లా పెట్టి యాత్ర తీసుకుని పోతున్న సందర్భంగా మీకు కృతజ్ఞత చేసుకుంటూ మనం కూడా మనకున్న సమస్యను లోపంగా కాదు బయట పెట్టుకుని డాక్టర్ దగ్గర పోయి క్లియర్గా చెప్పుకున్నట్టయితే మనకి ఈజీగా సమస్య సాల్వ్ అవుతుంది. కానీ లోపలనే పెట్టుకొని మీరు మీద బాధపడుతూ మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని వేధిస్తుంటారు చాలా వరకు. అవన్నీ డాక్టర్తో చెప్పుకున్నట్టయితే మీకు ఏదైతే లోపం ఉందో ఆ లోపాన్ని గుర్తించి మీరు కళ ఏదైతే మనం కళ ఉంటుందో ఆ కళను సాఫల్య విధంగా ముందుకు పోతే బాగుంటుంది తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ మనకు తెలుసు ఇవందరం మీరు కొన్ని ఇళ్లలో పిల్లలు కాకుండా కూడా విడిపోయిన సందర్భాలు ఉన్నాయి చాలా మంది. అది మీరు గుర్తించి జననీ యాత్ర ద్వారా మీరు వచ్చేందుకు అది మీరు తీసుకోలేరు. కానీ నల్గొండ వల్ల కొద్దిగా ఎక్కువ పేదవాళ్ళు ఉంటారు, మీరు ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వారి తరఫున thank you. అవకాశంలో పాల్గొని నాకు ఇచ్చేందుకు కృతజ్ఞతలు తెలుస్తున్నాను.